గోవును ఢీకొట్టిన అక్షర స్కూల్ బస్సు, వారం రోజులుగా ప్రాణం పోకరాక అవస్థ పడుతున్న ఆవు. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన వార్త. అన్నమయ్య జిల్లా చిట్వేలి మండలంలోని గ్రామ పురోహితుడైన సుబ్రహ్మణ్యం శర్మ చిట్వేలు పట్టణంలో నివాసం ఉంటున్నాడు. ఆయనకు 6 గోవులు ఉన్నాయి. పురోహితుడు శుభకార్యములకు, గృహప్రవేశములకు ఈ గోవును తీసుకెళ్లి పూజించుకునేవాళ్లు. అయితే 5 రోజుల కిందట మెయిన్ రోడ్ నందు నయారా పెట్రోల్ బంక్ ఎదురుగా రోడ్డుపైకి వస్తున్నటువంటి ఆవును అటుగా వెళ్తున్నటువంటి చిట్వేలు మండలంలోని అక్షర స్కూల్ వ్యాన్ ఢీకొట్టడంతో అక్కడికక్కడే నేల కృంగిన ఆవు స్పర్శను కోల్పోయి అపస్మారక స్థితిలోకి వెళ్లడంతో పశు వైద్యురాలు డాక్టర్ భువనేశ్వరి ఘటనా స్థలానికి వచ్చి చికిత్స అందించినా కూడా ఆవు కోలుకోలేని పరిస్థితిలో నిలబడుకోలేని పరిస్థితిలో, సరైన ఆహారం తీసుకోలేని పరిస్థితిలో కొట్టుమిట్టాడుతుందని పురోహితుడు సుబ్బుస్వామి 3RR news channel ద్వారా తెలియజేయడం జరిగింది. ఇంతవరకు అక్షర స్కూల్ యాజమాన్యం ఎటువంటి స్పందన లేదని, కనీసం మాతో మాట్లాడను కూడా లేదని, పురోహితులపైన గోవులపైన ఇంత చిన్న చూపు తగునా అని, ఇది ఏమి న్యాయం, మూగజీవుల ప్రాణాలకు విలువ లేదా, అదే మానవులకు జరిగితే కూడా ఇలాగే స్పందిస్తారా, దీనిపైన గో సంరక్షణ చట్టం కింద పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తానని, వారు మాకు న్యాయం చేయాలని సుబ్బుస్వామి మీడియా ముఖంగా మాట్లాడారు. జీవించే హక్కు మనుషులతో పాటు జంతువులకు కూడా ఉందని, మనిషి జంతువులను కాపాడవలసిన బాధ్యత కూడా ఉందని, పశు సంవర్ధక సంరక్షణ శాఖ కూడా ఉందని, వారు కూడా స్పందించాలని, నోరులేని మూగ జంతువులపైన మానవత్వం చూపించి వాటిని కాపాడాలని ప్రతి ఒక్క వాహనదారులకు, డ్రైవర్లకు ఆయన విన్నవించుకున్నారు.
అనుకున్నాను బతికారా మేడం? అనుకున్నాను బతికారా?
ఏం జరిగింది స్వామి?
అక్షర స్కూల్ వ్యాన్ గుద్దేసిందంట సార్.
ఎన్ని గంటలప్పుడు జరిగింది?
ఒక 1 అవర్ పైన ఏమన్నా ఉంటుందేమో సార్.
మీకు ఎప్పుడు తెలిసింది?
మాకు ఇప్పుడు ఇంతకుముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తెలిసింది, వచ్చినాం సార్.
పిల్లలు ఇంటికి వచ్చి చెప్పేసిపోయినారు.
పిల్లలు ఇంటికి వచ్చి సార్, వచ్చి
అంటే ఇట్లా జరిగింది చూసుకుందురండి అని చెప్తే వచ్చాం సార్ మేము.
అంతలేకే డాక్టర్ గారికి మీరు ఇన్ఫార్మ్ చేశారా? మేడం గారు?
మేమే చేసాము.
మేము పిలుచుకొని వచ్చాం సార్ మేడం గారు.
మేము మేడం గారిని.
మేడం గారిని తీసుకొచ్చారు. అది ప్రజెంట్ సిచ్యువేషన్ ఏంది మేడం గారు? ఆవు లేచి నడుస్తుందంటారా మళ్ళీ లేకపోతే?
లేచి నడవలేదనే చెప్పాలి. వెనకాల భాగం అంతా స్పర్శ లేదు, వెనక్కి పోయి పడింది కాబట్టి.
ఉమ్, ఉమ్,
ఇంజెక్షన్స్ అవి ఇచ్చాము, నర్వ్ అండ్ టానిక్స్, వెన్నుముకకు కూడా ఇంజెక్షన్ ఇచ్చాము, కానీ ఎటువంటి స్పర్శ లేదు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ప్రస్తుతానికైతే గంట క్రితం ఉన్న పరిస్థితి ఇప్పుడు లేదు, కొంచెం తగ్గినట్టే చెప్పాలి.
ఉమ్.
హుషారుగా ఉంది కదా మేడం.
ఇప్పుడు మరి అనదర్ దీనికైనా స్టేట్మెంట్ ఉంటుందా లేకపోతే ఇంక ఇంతేనా?
అదే దీన్ని లేపి అనిమల్ లిఫ్టర్ మీద పెడితే, ఒకవేళ ఇది షాక్ గురై అలా పడింది కదా, వెనకాల పార్ట్ అంతా అక్కడ ఉన్నటువంటి నరాలు కానీ మజిల్స్ కానీ నొప్పికి వాపుకి లోనై ఉంటాయి కాబట్టి లేకుండా కూడా పోయి ఉండొచ్చు.
ఉమ్, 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 ఉమ్,
లిఫ్ట్ మీద ఉంచితే తెల్లవారేసరికి ఏమన్నా అది కొంచెం కోలుకుంటదేమో అని లిఫ్ట్ తెప్పించినాము.
ఉమ్.
లిఫ్ట్ మీద పెట్టి చూడాలి, ఉదయాన్నే అయితే చెప్పగలుగుతాం.
ఓకే. ఉమ్.
ఇప్పుడు మీరు ఏమని స్పందిస్తారు దీనిపైన?
మేమేం చెప్పాలి సార్, బ్రాహ్మడిగా?
ఇటువంటి యాక్సిడెంట్, ఇటువంటి ఒకటి పని ఏం స్పందిస్తారు? నోరు లేని జీవాలు కదా, వాటి పని ఏం స్పందిస్తారు?
వాళ్ళు రావడం స్పీడ్గా వస్తుంటారు సార్, పిల్లకాయలు రావడం విపరీతంగా స్పీడ్ వస్తుంటారు, మనం చూడలేదు. ఇంకా ఆ పాపం పుణ్యం పరమేశ్వరుడు ఇచ్చంతే, నేనేం స్పందించాలి వాళ్ళ మీద?
బండి.
చెప్పండి స్వామి.
సార్ నమస్కారం సార్, నేను ఈ ఊరి గ్రామ పురోహితుణ్ణి.
మీ
మాకు గోవులు ఉన్నాయి ఒక 5-6 పైన. పోయిన 18వ తేదీ బుధవారం రోజు సాయంకాలం ఆవును అక్షరా స్కూల్ వ్యాను గుద్దేసి వెళ్ళిపోయినారు. ఈ పొద్దుటి వరకు అంటే ఈరోజు 24వ తేదీ వరకు కూడా వాళ్ళు ఎటువంటి స్పందన లేదు. చేయడం ఎంత భావ్యంగా ఉంది? అదే మనిషి మంచి మంచి అయితే పరిస్థితి ఏంది? దీని మీద మీరు తక్షణమే ఉత్తరక్షణమే చర్య తీసుకోవాల్సిందిగా కోరు.